గ్రామాలు, పట్టణాలు, నగరాలు కార్పొరేట్ చదువులను పక్కన పెట్టి మండల ప్రభుత్వ పాఠశాలల వైపు ఎదురు చూడటం ఎంతో సంతోషకరమని జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ సంతోషం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం శేరిపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ కి ముఖ్య అతిథిగా హాజరయ్యారు డీఈఓ శ్రీనివాస్, ఎంఈఓ నరసమ్మలు. వారిని సాదరంగా ఆహ్వానించి సన్మానించారు పాఠశాల ఉపాధ్యాయులు రవి. పాఠశాలలో విద్యార్థుల సంఖ్యాబలాన్ని చూసి ముక్కున వేలేసుకున్నారు డీఈఓ శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు పాఠశాలను తనిఖీ చేసి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థుల పట్ల శ్రద్ధ తీసుకోవడం ఎంతో శ్రేయస్కరమని శేరిపల్లి పాఠశాల ఉపాధ్యాయులను గౌరవించారు డీఈఓ. మండలంలో ఉన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు శేరిపల్లి గవర్నమెంట్ పాఠశాలను ఆదర్శంగా తీసుకోవాలని మండల ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో శేరిపల్లి పలు గ్రామాల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇంప్రూవ్ అవుతా ఉంది కాబట్టి ఇదే స్పిరిట్ కంటిన్యూ అయినట్టయితే ఖచ్చితంగా మన ప్రైవేట్ మన ప్రైవేట్ పాఠశాలల కంటే ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు మనం ఖచ్చితంగా మనం చేసుకోవచ్చు. అది మీ సహకారం తప్పకుండా, మీ తల్లిదండ్రుల సహకారం ఉండి ఉంటే ఖచ్చితంగా ప్రైవేట్ పాఠశాలలో పోకుండా మీరు ఆ బస్సు వస్తే కూడా వాళ్ళను ఆపేసేసి మా మన స్కూల్లో, మన ఊర్లో ఉన్నటువంటి స్కూల్ మనకు బ్రహ్మాండంగా ఉంది, మన టీచర్లు మంచి టీచర్లు, హైలీ క్వాలిఫైడ్ టీచర్స్. ఎవ్వరు కూడా ప్రైవేట్ పాఠశాలలో కూడా డిగ్రీలో, ఇంటర్మీడియట్లో, పీజీలో చేసిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ఎప్పుడైతే సిలబస్ అయితే మారుతూ ఉంటుందో ఆ సిలబస్కి అనుగుణంగా కూడా మేము వీళ్ళకు ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాం. అదే ప్రైవేట్ స్కూల్లో పోతే అది ఏమీ ఉండదు, అసలు వాళ్ళకి ట్రైనింగ్ అంటూ ఉండదు, ఏమి ఉండదు. ఓన్లీ బట్టి పట్టేటువంటి విధానం. ఈ పేజీలో ఉన్నటువంటి ఈ రోజు చెప్పినట్టు దాన్ని బట్టి పట్టిస్తారు. ఎగ్జామినేషన్లో కూడా అదే ఇస్తారు. కొత్తగా ఏదైనా చెయ్యి, కొత్త కొత్త నెక్స్ట్ పేజ్ చదవమంటే, కొత్త పాఠం చదవమంటే, ఒక న్యూస్ పేపర్ తీసుకొచ్చి చదవమంటే, ఒక లైబ్రరీ బుక్ లేదా బుక్ తీసుకొచ్చి చదవమంటే కూడా వాళ్ళు ఎవరు చదవని పరిస్థితి ఉంటుంది. కానీ మన మన పాఠశాల ఆ విధంగా ఉండదు. నువ్వు న్యూస్ పేపర్ ఇప్పుడు ఇప్పుడు సార్ చెప్పినటువంటి టాపికే కాకుండా న్యూస్ పేపర్ తీసుకొచ్చి ఇవ్వండి, చదువుతారు వాళ్ళు, ధారాళంగా చదువుతారు. అదొక అపవాదం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం లేదు, ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ పాఠశాలలో ఇంగ్లీష్ వస్తుంది, బ్రహ్మాండంగా వచ్చేస్తుంది, మా కొడుకు అద్భుతంగా చదువుతాడు, మంచి ఉద్యోగం చేస్తున్నటువంటి అపోహ మన గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా.